ఆగండి ఆగండి, గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఒక అందమైన ప్లాట్ తీసుకొచ్చండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది ఎంత ఉందో. రోడ్డుకు ఆనుకోనండి ఈ వెంచరు. గేటెడ్ కమ్యూనిటీలో ఒక హౌస్ తీసుకొచ్చానండి. దీని గురించి వివరంగా చెప్తాను చూడండి. అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఒక అందమైన హౌస్ తీసుకొచ్చానండి. మనకి బ్యాంకులో లోన్ కూడా వస్తుందండి. చూడండి, ఇది 183 గజాలండి. ఇది ఈ 183 గజాల్లోనూ కన్స్ట్రక్షన్ చేసామండి. ఇది ఇంకా మీకు లో బడ్జెట్లో కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలంటే ఇస్తామండి. అలాగే మనకు ఓపెన్ ప్లాట్ కూడా ఇస్తామండి. ఓపెన్ ప్లాట్ 100 గజాలు కేవలం 14 లక్షలండి. ఇది చూస్తున్నారు కదండి సందు. ఇది ఈ సందులో ఇద్దరు మెంబర్స్ ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో చూడండి, మొత్తం అంతా చుట్టుపక్కల 40 అడుగులు సీసీ రోడ్స్ అండి. అంటే ఎవెన్యూస్ ప్లాంటెస్ కూడా ఇచ్చాం. ఇప్పుడు మనం సింహద్వారం నుంచి లోపలికి వెళ్దామండి. ఈ సింహద్వారం బయట ఏమో టేకుడ్ వాడామండి మనం. లోపలికి వెళ్ళగానే టైల్స్ అండి ఇవి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ బయట చూడండి, చాలా పీస్ఫుల్గా హాల్ చాలా పెద్ద హాల్ ఇచ్చామండి. ఇది కొంతమంది తక్కువ 100 గజాల్లో హౌస్ కట్టేసిమ్మంటారండి, అలా కూడా ఇస్తామండి. హౌస్ కట్టేసి ఇస్తాం. లేదంటే ఓపెన్ ప్లాట్ కూడా కావాలంటే ఓపెన్ ప్లాట్ కూడా ఇస్తామండి. 100 గజాలు కేవలం 14 లక్షలండి. 165 గజాలు 23,10,000 మాత్రం అండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దామండి. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ టైల్స్ కూడా వేయించేసామండి. పైన సీలింగ్ కూడా చూడండి, చూస్తున్నారండి. క్వాలిటీకి మాత్రం ఎక్కడ తగ్గలేదండి, అన్ని బ్రాండెడ్ మాత్రం వాడతామండి ఇక్కడ. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఇది avenues plantation, compound wall, CC roads, 24x7 security. ఇప్పుడు మనం బాత్రూమ్ చూద్దాం రెండోసారి. చూడండి, బాత్రూమ్ కూడా చూడండి. బాత్రూంలో టైల్స్ మీడియం వరకు వేస్తారండి, కానీ మనం చివరి వరకు పై వరకు వేసామండి. చూసారండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇలాగే కొంతమంది 150 గజాలు 100 గజాలు కట్టేసి ఇమ్మంటారు హౌస్, అది కూడా ఇస్తామండి. లేదంటే ఓపెన్ ప్లాట్ కూడా ఇమ్మంటే ఇస్తామండి. ఇదంతా హాల్ అండి. ఇదంతా హాల్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. మీకు మనకు కనిపిస్తుంది కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్కి టైల్స్ మార్బుల్స్ వాడామండి. ఇది మొత్తం 19 ఎకరాలండి. కూడా and RERA approval venture. LP number కూడా పైన ఇస్తున్నాను చూడండి. అలాగే రేరా నెంబర్ కూడా ఇస్తున్నానండి. బ్యూటిఫుల్ ఇండిపెండెన్స్ హౌస్ అండి. Ready to occupants, villas, avenues plantation, front arch, drainage system, commercial shops అండి. స్ట్రీట్ లైట్స్. ఎవరన్నా 2 ఫేస్ కరెంట్ ఇస్తారండి, మనం ఇక్కడ 3 ఫేస్ కరెంట్ ఇస్తున్నామండి.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్ బాత్రూమ్ ఇచ్చాండి మనం. క్వాలిటీకి మాత్రం ఎక్కడ తగ్గలేదండి. మీ కళ్ళతో మీరే చూడండి. హౌస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఏ ప్రోడక్ట్ వాడతామో మీకు అన్నీ ఇస్తామండి. ఐరన్ వైజాగ్ స్టీల్ అని, అలా సిమెంట్ ఏది వాడతాం, పెయింటింగ్స్ ఏం వాడతాం అన్నీ మీకు క్లియర్గా ఇస్తామండి. అక్కడ మెన్షన్ చేసినట్టు మేము దాన్ని వాడతామండి మేము. బయట సందు నుంచి లోపలికి వెళ్తే చూడండి, ఇక్కడ డోర్ ఇచ్చామండి. ఇది ఆ సందు నుంచి బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూద్దామండి ఒకసారి. బ్యాక్ సైడ్ కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఇచ్చామండి. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడుందంటే సామర్లకోటలో ఉందండి. మన సామర్లకోట రైల్వే స్టేషన్కి నుండి 2.5 km దూరంలో ఉంటుందండి. ఇక్కడ డెవలప్మెంట్ చూసుకుంటే భీమేశ్వర స్వామి ఆలయం 10 నిమిషాల ప్రయాణం, ఆదిత్య విశ్వవిద్యాలయం 10 నిమిషాల ప్రయాణం. మన ప్రాజెక్ట్లో మొత్తం 9 houses కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. చూడండి, ఇంత బెస్ట్ ప్రాజెక్ట్లోనే హౌస్ తీసుకోవడం వల్ల చాలా ధైర్యంగా ఉంటుందండి. అండ్ కూడా అండ్ RERA అప్రూవల్ వెంచరు. ఇంకా ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడపైకి వెళ్ళి చూద్దామండి. చూడండి, మేడపై వ్యూ ఎలా ఉందో చూడండి. ఇది గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ప్రాజెక్ట్లో గమనించగలరు ఏంటంటే ఓపెన్ ప్లాట్స్ కావాలంటే 100 గజాలు 14 లక్షలు అండి. లేదంటే 150 గజాల్లో 200 గజాలు హౌస్ కట్టేసి ఇమ్మంటే ఇస్తామండి. లేదంటే విల్లాస్ కూడా ఇస్తామండి ఇక్కడ. ఇది కూడా అండ్ RERA అప్రూవల్ వెంచర్ అండి. మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇక్కడ కళ్యాణ మండపం సదుపాయం కూడా కలదండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచరు మన సామర్లకోట అతి చేరువలో ఉంటుందండి. ఇది వెంచరు. ఈ వెంచర్ లోపల రోడ్లు 40 అడుగుల రోడ్లు అండి. ఇవి డైరెక్టర్ ఓనర్ అండి. No commission. Open plots individual house ఎవరికైతే కొనాలనుకుంటున్నారో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇది.